మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఇప్పుడు మీ అందరి కోసం మన ఛానల్లోకి సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి T V S Star City one ten అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ అండి. రిజిస్ట్రేషన్ కూడా రెండు వేల పదకొండు అండి. చాలా మంది అడుగుతున్నారండి, అన్న మనకు పదివేల నుంచి ఇరవై వేల లోపల తక్కువ ధరలో మంచి కండిషన్లో వెహికల్ కావాలన్నా, ఏ రిపేర్ లేని వెహికల్ అయితే కావాలన్నా, మంచి ధర అంటే తక్కువ ధర మంచి కండిషన్లో ఉండేది కావాలని చాలా మంది కాల్ చేశారు. మీ అందరి కోసం ఈ మధ్యనైతే నేను వన్ వీక్ నుంచి తక్కువ ధరకే మంచి కండిషన్లో వెహికల్ అయితే తెస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఇంకా షేర్ చేసిన తర్వాత ఈ వీడియోకి అనేది ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఫుల్ వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇక మనం చూస్తున్న vehicle T V S Star City one ten అండి. ఈ వెహికల్ అవుట్లుక్ పరంగా కానీ కండిషన్ పరంగా కానీ రన్నింగ్లో అయితే ఫుల్ కండిషన్లో ఉందండి. అన్ని రకాలుగా పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే అరవై ఆరు వేల చిల్లర అయితే ఒరిజినల్ రీడింగ్ అయితే రన్నింగ్లో ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉంది, ఇండికేటర్స్, హారన్ అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైర్ అండి. రీసెంట్గా three days back four days back అయితే ఓనర్ గారు వేయించారు. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ రన్నింగ్ మన దగ్గరే ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. సీల్ టైర్ అయితే ఫ్రంట్ టైరు, బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇంజన్ కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఎక్కడ కానీ ఎటువంటి సౌండ్ అనేది లేదు ఇంజన్లో, ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు, ఎటువంటి స్మోక్ కూడా లేదండి. ఎక్కడ కానీ డ్యామేజ్ కూడా లేదండి. చూడండి, రైట్ సైడ్ మాత్రం కొంచెం కలర్ అయితే కొంచెం లైట్గా అయితే సైడ్ అయిపోయింది. మామూలు అండి, లో మోడల్ వెహికల్కు చాలా వెహికల్స్ మాత్రం కలర్ రైట్ సైడ్ మాత్రం కలర్ సైడ్ అవుతాయి. మోడల్ బండికి కూడా కలర్ సైడ్ అవుతాయండి చాలా వెహికల్స్కు. కానీ ఇది లో మోడల్ కదా, కానీ బెస్ట్ ప్రైస్లో మీకోసం తీసుకొని వచ్చానండి ఈరోజు. మంచి కండిషన్లో వెహికల్, తక్కువ ధర, మంచి అవుట్లుక్ ఉండే కండిషన్ వెహికల్ అండి. చూడండి, ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు, స్క్రాచెస్ లేదండి. పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ అయితే ఉందండి.
ఈ వెహికల్ కావాలని చాలా మంది అడుగుతున్నారండి. ఇంతకుముందు నేను మన ఛానల్లో ఎక్కువ మంది నూటికి ఎనభై ఎనభై పర్సెంట్ అయితే పదివేల నుంచి ఇరవై వేల లోపల కావాలి వెహికల్స్ అనేది చాలా మంది కాల్ చేశారండి. వారి అందరి కోసం అయితే ఈరోజు మళ్ళీ మీ ముందుకి తక్కువ ధరకే తెస్తున్నానండి. నిన్న టీవీఎస్ స్పోర్ట్ పెట్టా కదా వెహికల్ ఫ్రెండ్స్, రెండు వేల పన్నెండు మోడలు, అది కూడా సేల్ అయిపోయిందండి. నిన్న ఈవినింగే సేల్ అయిపోయింది. మన కోసం అయితే గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో చాలా మంది వెయిటింగ్లో ఉన్నారండి తక్కువ ధరకే కావాలని. ఇప్పుడు కూడా ఈ వెహికల్కి వచ్చేసి గ్రూప్లో నిన్న ఆల్రెడీ గ్రూప్లో పెట్టేశాను, మళ్ళీ మార్నింగ్ కూడా పెట్టేశాను గ్రూప్లో. అంటే ఇప్పటికే రెస్పాన్స్ అయితే బాగా వచ్చిందండి. చూడాలి ఈవినింగ్ లోపల లేదంటే రేపు ఏమన్నా సేల్ అయిపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే బయట ఇదే వెహికల్ మార్కెట్లో పదిహేడు పదివేడు పదిహేను వేలు లేదంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అమ్ముతున్నారండి. నేను మీ అందరి కోసం, మన ఫ్యామిలీస్ కోసం, మన యూట్యూబ్ ఆర్ఎస్ఆర్ బైక్ ఛానల్ తరపున పదమూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్ రేట్ ఇస్తున్నానండి. పదమూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్ ఫిక్స్ రేట్ అయితే ఇస్తున్నాను. మంచి కండిషన్లో వెహికల్, సెల్ఫ్ రన్నింగ్ ఉండే వెహికల్. ఇప్పుడు బయట మామూలుగా తొమ్మిది మోడల్ ఎనిమిది మోడల్ కూడా పదమూడు పద్నాలుగు వేలు చెప్తున్నారండి నాన్ సెల్ఫ్ ఉండే వెహికల్. కానీ ఇది సెల్ఫ్ వెహికల్ అండి, సెల్ఫ్ రన్నింగ్లో ఉండే వెహికల్. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కండిషన్ పరంగా, అవుట్లుక్ పరంగా, పేపర్స్ పరంగా అన్ని రకాలుగా ఉన్నాయండి. ఇంకా మీరు ఆలోచించవద్దండి. మీ అందరి కోసం నేను వర్క్ చేస్తూ పార్ట్ టైం వర్క్ లాగా ఇలా వెహికల్స్ సేల్ చేస్తూ ఉన్నానండి. మీరు వచ్చేసి మనకు మన వీడియోస్కి అనేది లైక్ ఇవ్వడం లేదండి. చాలా మంది అడుగు చూస్తున్నాను, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు కొట్టడం లేదండి. నేను మీ అందరి కోసం కష్టపడి బయట ఓనర్ల దగ్గర తగ్గించి మరీ రేటు చూసుకొని మంచి కండిషన్లో ఉండే వెహికల్ తెస్తూ లాభం తక్కువ అనేది లాభం తీసుకుంటూ వెహికల్స్ అనేది సేల్ చేస్తున్నాను, మంచి ధరకే ఇస్తున్నాను. కానీ మీరు నా శ్రమ అనేది గుర్తించడం లేదండి. ఆ గుర్తించకపోవడంతో మళ్ళీ షేర్ కూడా చేయడం లేదు ఫ్రెండ్స్కి అట్లా. అందుకోసం ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మనలాంటి వాళ్ళ కోసం ఎంతో ఉపయోగపడే విధంగా ఉంటుంది మన ఛానల్ అనేది. అది మీరు అర్థం చేసుకొని షేర్ చేయండి. ఎందుకంటే నేను డ్యూటీ వర్క్ చేస్తూ మళ్ళీ ఈవినింగ్లో పా టైం చూసుకొని ఓనర్ దగ్గరికి వెళ్ళి వెహికల్ అనేది తీసుకొని చెక్ చేసుకొని మళ్ళీ మీకు తక్కువ లాభంతోనే మంచి కండిషన్లో వెహికల్ సేల్ చేస్తూనే ఉన్నాను కదా. కనీసం ఆ అభిమానంతో అయినా మీరు లైక్ కొట్టడం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ధరకైతే బయట మార్కెట్లో ఎవరు ఇవ్వరండి. నేను ఇచ్చే రేటుకైతే మార్కెట్లో అయితే ఎవరు ఇవ్వరు. చాలా మంది కూడా అడుగుతున్నారండి, మీ ఛానల్లో తక్కువ ధరకే ఇస్తున్నారన్నా, ఎక్కడి నుంచి తెస్తున్నారు ఈ వెహికల్స్, మంచి కండిషన్లో తెస్తున్నామన్నా, మాకు దొరకడం లేదు, మీకు ఎలా వస్తున్నాయి అని అడుగుతున్నారండి. నాకైతే చాలా మంది డీలర్స్ అనేది కస్టమర్లు, ఓనర్లు కాంటాక్ట్ లిస్ట్లో ఉన్నారండి. మెకానిక్లు కానీ మెకానిక్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఏ వాళ్ళ దగ్గరికి ఏ వెహికల్ వచ్చినా నాకు కన్ కన్ఫామ్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అప్పుడు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాతే వెహికల్ని రేట్ అనేది డీల్ చేసుకున్న తర్వాతే తీసుకుంటాను. అలాగా తీసుకోవడం వల్ల నాకైతే కొంచెం తక్కువ ధరకే వస్తాయి మరియు తక్కువ లాభమే తీసుకుంటానండి.
బయట మార్కెట్లో కన్సల్టెన్సీ వాళ్ళు కానీ ఏజెంట్ వాళ్ళు కానీ మ్యాక్సిమం వెహికల్ మీద ఐదు వేలు లేదా ఆరు వేలు అయితే లాభం తీసుకొని వెహికల్ అనేది సేల్ చేస్తారు. కానీ మనము వాళ్ళలా కాదండి, మన వెహికల్కి మాత్రం మనము వెయ్యి రూపాయలు లేదా పదహైదు వందలు మ్యాక్సిమం మార్జిన్ మార్జిన్ పెట్టుకొని సేల్ అయితే చేస్తాను. ఒక్కొక్కసారి అయితే వీలైతే నేను అసలుకే ఇచ్చేస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అమౌంట్ బ్లాక్ అయితే ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు నేను అసలుకే ఇస్తాను. ఒక్కొక్కసారి ఐదు వందలు నష్టానికి కూడా ఇచ్చే రోజులు ఉన్నాయి. ఒక్కోసారి మూడు వేలు నష్టానికి మూడు వేలు నష్టానికి కూడా పోయిన రోజులు అయితే ఉన్నాయండి. అవన్నీ మనం పట్టించుకోము, ఎందుకంటే అవన్నీ పట్టించుకుంటే మనం వెహికల్స్ అనేది బిజినెస్ అనేది చేయలేమండి. ఒక్కోసారి లాభం వస్తాయి, ఒక్కోసారి నష్టం వస్తాయి. అవన్నీ పట్టించుకొని ముందుకైతే వెళ్ళలేమండి. మామూలు అండి, వ్యాపారం అంటే లాభ నష్టాలు అనేది సహజంగానే జరుగుతాయి. మనం అవన్నీ పట్టించుకుంటూ వెళ్తూ బాధపడుతూ ఉంటే మనం అనేది ముందుకు వెళ్ళలేమండి. అందుకోసమే అనేది నేను ఒకసారి లాభమైనా నష్టపోయినా కూడా మంచి ధరకే ఇస్తాను, తక్కువ లాభంతోనే ఇస్తానండి. ఇప్పుడు ఉండే నేను సిచ్యువేషన్లో అందరిలాగా వెహికల్స్ అనేది సేల్ చేస్తూ ఉంటే, అంటే మ్యాక్సిమం వెహికల్ మీద ఐదు వేలు ఆరు వేలు తీసుకుంటే నేను కూడా బాగా సంపాదించేవాడిని. కానీ నేనైతే అలా అనుకోలేదండి. మ్యాక్సిమం మన గ్రూప్లోనే చూడండి డైలీ ఎన్ని వెహికల్స్ సేల్ అయిపోతున్నాయో. నా వెహికల్స్ యూట్యూబ్లో కానీ చూడండి, మ్యాక్సిమం నీకు నెలకు ఎట్లా లేదన్నా ఇరవై ముప్ ఇరవై ఇరవై చిల్లర అయితే దాదాపుగా ఈజీగా పోతున్నాయి. ఒకసారి ముప్పై నెలకు కూడా ముప్పై కూడా దాటుతున్నాయి. అలా అన్ని వెహికల్స్ అమ్మేటప్పుడు మనం ఎంత లాభం తీసుకుంటామో అర్థం చేసుకోండి. తక్కువ లాభం తీసుకున్నాం కాబట్టి అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాయండి. అదే అందరిలాగా తీసుకుంటూ ఉంటే నేను కూడా ఎంతో సంపాదించేవాడిని, నేను కూడా వడ్డీలకు తెచ్చేవాడిని కాదండి. అలాగా నేను పెట్టుకోవడం లేదు. తక్కువ ధరకే ఇవ్వాలి, మంచి కండిషన్ మంచి కండిషన్లో వెహికల్ మాత్రం ఇవ్వాలి. మనకనేది పది మంది మన ఛానల్ గురించి అనుకోవాలి, ఇంకా పది మంది తెలుసుకోవాలి అనే విధంగా అయితే మన ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు మీరు పది మంది చెప్పారంటే వాళ్ళు ఇంకా పది మంది చెప్తారు, వాళ్ళు ఇంకా పది మంది చెప్తారు. అలాగ మొత్తం మన స్టేట్ వైడ్ మొత్తం మన RSR bike ఛానల్ గురించి తెలిసిపోతుంది కదా. అప్పుడు మన దగ్గర ఎక్కువ సేల్ అయిపోతూనే ఉంటాయి కదా. మనం తక్కువ లాభం తీసుకొని ఎక్కువ వెహికల్స్ అమ్మితే ఆ లాభం అనేది అక్కడ కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక వెహికల్ అమ్మాలంటే ఒక నెల అంతా వెయిట్ చేసే బదులు ఐదు వేలు లాభం కోసం ఒక నెల వెయిట్ చేసే బదులు అదే డైలీ ఒక వెహికల్ అమ్మి డైలీ వెయ్యి రూపాయలు లాభం తీసుకుంటే నెల లోపల ఎన్ని వెహికల్స్ అమ్మొచ్చు చూడండి ఫ్రెండ్స్. అలాగ లాజిక్ కూడా కొందరు ఆలోచించడం లేదండి డీలర్లు. నేను ఐదు వేలు లాభం తినాలి, ఎన్ని రోజులైనా పర్లేదు, రెండు నెలలు మూడు నెలలు అయినా పర్లేదని వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. మనం అలా కాదని డై నెలలంతా ఓపిక పట్టి ఐదు వేలు లాభం తినే బదులు డైలీ వెయ్యి రూపాయలు లాభం తీసుకొని నెలంతా ముప్పై వెహికల్స్ అమ్మితే ఈజీగా ముప్పై వేలు అనేది లాభం వస్తుంది. అక్కడ ఆ లాజిక్ చాలా మంది ఆలోచించక తప్పు చేస్తున్నారు. అలా మీరు కూడా డీలర్లు కూడా చెప్తున్నాను, మీరు కూడా తక్కువ లాభం తీసుకొని మంచి వెహికల్స్ అమ్మండి. డైలీ ఒకటి రెండు వెహికల్స్ అమ్మండి, ఆ లాభం అనేది అక్కడే కనపడుతుంది. ఓకేనా? అలాగ తక్కువ ధరకే అమ్మితే ఎక్కువ వెహికల్స్ అమ్ముతారు, ఎక్కువ లాభం తిన్న తినచ్చండి నెల లోపల. అలాగే మన పేరు కూడా మా పది మంది అనుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చేసి టీవీఎస్ ఫీనిక్స్ వీడియో తప్పకుండా చూడండి, మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్.